ఈ యొక్క పండుగ సందర్భంగా కట్టుకాలో దిగినా కూడా మా సోదరి మళ్ళకందరికీ బతుకమ్మ కోసం ఆ యొక్క చెక్ డ్యామ్ నిర్మించి సంతోషంగా బతుకమ్మ ఆడుకున్నారు అందరూ కూడా. వారికి మా సోదరి మళ్ళందరికీ కూడా ఆడపడుచులకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు vijayadashami కాబట్టి అందరూ కూడా సుఖ సంతోషాలతో సత్యం మీద విజయం గెలిచింది కాబట్టి, అసత్యం మీద సత్యం గెలిచింది కాబట్టి ఈ vijayadashami సందర్భంగా అందరికీ హృదయపూర్వక కుటుంబాలకు అందరూ vardhannapet నియోజక కుటుంబాలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క ఇలాంటి పండుగ జరగడం చాలా మన vardhannapetలో చాలా సంతోషం. ఇంత అందరూ కూడా ఒక్క వేదిక మీదకి వచ్చి ఈ పండుగ చేసుకోవడం చాలా సంతోషం. మీ అందరికీ కూడా ఈ vijayadashamiతో ఈ నవరాత్రులు మీరు ఏదైతే కోరికలు కోరుకున్నారో ఆ కోరికలన్నీ కూడా ఆ దుర్గామాత మీకు విజయం చేకూర్చాలని నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క తప్పనిసరిగా ఈ ఎండాకాలం కట్టకాల విషయంలో.